ఇజ్రాయిల్ ఇరాన్ల మధ్య జరుగుతున్న పరస్పర మిలిటరీ దాడులు ఇవాళ ఐదవ రోజుకు చేరుకున్నాయి. పరిస్థితి రోజు రోజుకు క్షణక్షణానికి ఆందోళనకరంగా మారుతోంది. తాజాగా సెంట్రల్ టెహ్రాన్, ఇరాన్ రాజధాని టెహ్రాన్లోని సెంట్రల్ పార్ట్ నుంచి మూడు లక్షలకు పైగా ప్రజల్ని ఖాళీ చేయమని ఇజ్రాయిల్ వారికి పిలుపునిచ్చింది. అంటే టెహ్రాన్పై దాడికి ఇజ్రాయిల్ సిద్ధమవుతుంది. టార్గెట్ టెహ్రాన్ లేదా ఆపరేషన్ టెహ్రాన్కు ఇజ్రాయిల్ సిద్ధమవుతుంది అన్న అనుమానం కలుగుతుంది. ఎందుకంటే రాజధాని పైన గురిపెట్టారు అంటే అర్థం ఏంటి? ఇరాన్లో ఉన్న అధికార వ్యవస్థ పైన అటాక్ చేయబోతోందా? అంటే ఇరాన్లో ప్రభుత్వం మార్చడం పైన ఇజ్రాయిల్ దృష్టి పెట్టిందా? ఈ మధ్యన మనకు వార్తలు కూడా వచ్చాయి, ఇజ్రాయిల్ ఇరాన్లో రెజీమ్ చేంజ్ కోరుకున్నది, కానీ Trump అప్రూవ్ చేయకపోవడం వల్ల ఆగిపోయింది అని. ఇప్పుడు టెహ్రాన్పై దాడికి సిద్ధమవుతున్నట్లు సంకేతాలు వస్తున్నాయి. ఈలోగా ప్రెసిడెంట్ Trump కూడా రాజధాని టెహ్రాన్ను వదిలివేయమంటూ ఇరాన్లీలకు పిలిపించారు. మన ఎక్కడైనా తమ దేశస్తుల్ని ఒక ప్రాంతం నుంచి, ఒక రాష్ట్ర దేశం నుంచి ఖాళీ చేయమని ఆ దేశ ప్రభుత్వాలు సలహా ఇస్తుంటాయి, ఆదేశిస్తుంటాయి. కానీ ఇప్పుడు Trump కానీ ఇజ్రాయెల్ కానీ ఇరానియన్లకు విజ్ఞప్తి చేస్తున్నారు, మీరు రాజధాని టెహ్రాన్ను వదిలి వెళ్ళండి అని. ఎందుకు? రేపు మేము దాడి చేస్తే పౌరులు చనిపోతే మమ్మల్ని అనకూడదు అని సంకేతాన్ని ఇవ్వడం. సో ఇప్పటికే ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ పైన ఇజ్రాయెల్ అటాక్ చేసింది. తాజాగా ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ ఒక హెచ్చరిక కూడా జారీ చేసింది. నటాంగ్ న్యూక్లియర్ బేస్ పైన ఇజ్రాయిల్ అటాక్ చేసింది. ఈ అటాక్లో రేడియో యాక్టివ్ లీక్, అణుధార్మిక లీక్ ఏమీ బయటకు వచ్చినట్టుగా మేము గుర్ ఎలా కనిపించడం లేదు. అంటే పర్యావరణానికి కానీ మానవాళికి కానీ ఈ రే న్యూక్లియర్ లీక్ వల్ల ప్రమాదం ఏమీ లేదు, లీక్ అయినట్లు లేదు బహిరంగంగా. కానీ అంతర్గతంగా అంటే నటాంగ్ న్యూక్లియర్ బేస్ లోపల లీ కంటామినేషన్, రేడియో యాక్టివ్ కంటామినేషన్, అణుధార్మిక పరి లీక్ అయ్యే ప్రమాదం ఉంది అని కూడా హెచ్చరించింది. అంటే అక్కడ chemical contamination, radio active contamination ఇంటర్నల్గా జరిగి ఉండవచ్చు, ఎక్స్టర్నల్గా థ్రెట్ లేకపోయినా అని ఐఏఈఏ తాజాగా హెచ్చరించింది. ఈలోగా G seven heads of meet శిఖరాగ్ర సభ నుంచి అర్ధాంతరంగా Trump వెళ్ళిపోయాడు. అంటే ఒకరోజు ముందే G seven దేశాధినేతల మీటింగ్ నుంచి Trump వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడో అమెరికా అధికారికంగా ఏమీ చెప్పలేదు.
వెళ్ళిపోతున్నాడు ఫర్ ఆబ్వియస్ రీజన్స్ అని మాత్రమే చెప్పారు. అంటే స్పష్టంగా అందరికీ కనిపించే కారణాల వల్ల వెళ్ళిపోతున్నాడని. ఈలోగా ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, Trump is seriously considering ceasefire అని. అంటే ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య ముందు కాల్పుల విరమణను సాధించి ఆ తర్వాత సమగ్ర చర్చలు కోరుకుంటున్నాడు Trump అని. ఇప్పటి వరకు Trump కానీ అలాగే అమెరికన్ డిఫెన్స్ మినిస్టర్ ఫాక్స్ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఇరాన్తో న్యూక్లియర్ డీల్ మేము ఇంకా కోరుకుంటున్నాం అని వ్యాఖ్యానించారు. కానీ ఆల్రెడీ ఇరాన్ ప్రకటించేసింది అమెరికాతో న్యూక్లియర్ చర్చలు ఇక ఉండవని. అంటే తర్వాత ఏం జరుగుతుందో ఎవరమో చెప్పలేము, ఇక ఉండవని ప్రకటించింది. ఇజ్రాయెల్ దాడుల వల్ల ఒక రకంగా ఈ ఇరాన్ న్యూక్లియర్ వివాదానికి ఒక డిప్లొమాటిక్ సొల్యూషన్ కనుగొనడం కూడా కష్టంగా మారిపోతుంది. సో ఫ్రాన్స్ అధ్యక్షుడేమో Trump వెళ్ళిపోవడం, G seven meeting నుంచి మధ్యలో వెళ్ళిపోవడము పాజిటివ్ సైన్, ఎందుకంటే Trump is seriously considering ceasefire అని. కానీ తన సోషల్ మీడియా సైట్ అయిన ట్రూత్ సోషల్లో Trump ఒక విచిత్రమైన కామెంట్ పెట్టాడు. నేను ఎందుకు కెనడాలో జరుగుతున్న G seven summit నుంచి వెళ్ళిపోతున్నానో ఫ్రాన్స్ అధ్యక్షుడికి తెలియదు, ఆయన అనుకుంటున్నట్లు కాల్పుల విరమణ కాదు, big much bigger than that అన్నాడు. అంతకన్నా చాలా ఎక్కువ అన్నాడు. మరి అంతకన్నా ఎక్కువ అంటే ఏంటి? ఏం ఇరాన్ యుఎస్ల మధ్య న్యూక్లియర్ డీల్కి ఏమైనా బ్యాక్ ఛానల్ డిప్లొమాటిక్ టాక్స్ ఏమైనా జరిగాయా? సో తెలియదు. లేదు అసలు ఇరాన్ పైన మరింత దాడికి ఒక ఉపక్రమించడానికి Trump వెళ్తున్నాడా? ఎందుకంటే మచ్ బిగ్గర్ then that అన్నాడు. Much bigger than that can be for war or can be for peace. పీస్కి అయితే వాతావరణం కనబడతలేదు. యుఎస్ ఇరాన్ల మధ్య సీక్రెట్ టాక్స్ జరిగినట్టు కానీ బ్యాక్ ఛానల్ టాక్ జరిగినట్టు కానీ ఎక్కడా న్యూస్ రాలేదు. అందువల్ల మచ్ బిగ్గర్ దెన్ that అంటున్నాడు. దీనికి ఒకవైపు ఏమో టెహ్రాన్ నుంచి ప్రజలు ఖాళీ చేయమని ఇజ్రాయిల్ పిలిపివ్వడమే కాకుండా Trump పిలిపించాడు. IsraelIranConflict పైన G seven తీర్మానం పైన అమెరికా సంతకం చేయదు అని ప్రకటించేశారు. ఏంటా తీర్మానము? ఉద్రిక్తతల్ని తగ్గించమని పిలిపివ్వడం అంతే, డీఎస్కలేట్. సో డీఎస్కలేట్ అనే విజ్ఞప్తిపై కూడా అమెరికా సంతకం చేయనంది. అంటే దీని మీనింగ్ ఏంది? టెహ్రాన్ ప్రజలందరూ ఖాళీ చేయమని పిలిపివ్వడం ఒకటి. రెండు, G seven తీర్మానం, ఉద్రిక్తతలను తగ్గించండి, డిఎస్కలేట్ చేయండి అన్న తీర్మానంపై అమెరికా సైన్ చేయదు. మూడవది MiddleEast, మధ్య ప్రాచ్య ప్రాంతానికి, అంటే IsraelIran ఘర్షణ పడుతున్న ప్రాంతానికి తన బలగాలను మరింతగా పంపిస్తున్నామని కూడా అమెరికా ప్రకటించింది. అందువల్ల ఈ మూడింటిని కలిపి చూస్తే what is America thinking, what Israel is going to do? So final అసాల్ట్కి ఏమైనా సిద్ధపడుతున్నారా అంటే రాజధానిపైనే దాడి చేసి ఏదో ఒకటి తేల్చుకుందాం అంటే ఇరాన్ను లొంగ తీసుకుని ఇరాన్ను ఇక నీ పని పడతామని లొంగ తీసుకొని అమెరికాతో డీల్కు అగ్రీ చేయిస్తారా, ఇజ్రాయెల్తో సీజ్ ఫైర్కి అగ్రీ చేయిస్తారా, లేదా అలా వారు అగ్రీ కానప్పుడు ఏకంగా ఇరాన్లో రెజీమ్ చేంజ్ అంటే ప్రభుత్వ పతనానికి ఇరానియన్ సుప్రీం లీడర్ని టార్గెట్ చేస్తున్నానని కూడా వార్తలు వచ్చాయి. అందుకేమైనా ఇరాక్లో సద్దాం హుస్సేన్కి వ్యతిరేకంగా, లిబియాలో గడాఫీకి వ్యతిరేకంగా అమెరికా జరిపిన ఆపరేషన్స్ను పోలిన ఆపరేషన్స్ ఇరాన్లో ఏమైనా అమెరికా ఇజ్రాయెల్ సిద్ధపడుతున్నాయా అనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే మచ్ బిగ్గర్ then that అంటే it can be పీస్లో అయినా బిగ్గర్ ఉండొచ్చు, వార్లో అయినా బిగ్గర్ ఉండొచ్చు. సీజ్ ఫైర్ కన్నా బిగ్గర్ అంటే అగ్రిమెంట్ కుదరడమే. ఇక వార్కు కూడా బిగ్గర్గా కావచ్చు. Only Trump knows and Israel knows. మనమైతే we have to wait with tension.